పింఛన్ వస్తుందా నీకు?
వస్తుంది, పెద్ద మనిషికి వచ్చేది, నాకు వచ్చింది.
ఎంత?
అవే 2000 వస్తున్నాయి.
4000 ఇస్తున్నా అంటుడుగా.
ఏడుస్తున్నాను ఏమో ఈ నెల సంది అంటారు సార్ మరిగా
ఇప్పుడు వస్తున్నాయా మీకు?
ఇప్పుడు రాలే, మొన్ననే ఇచ్చిండు.
4000 రావట్లే.
2000.
అవే 2000 ఇచ్చిండు.
ఈ 2000 కేసీఆర్ ఉన్నప్పుడే cm revanth reddy ఉన్నప్పుడు?
కేసీఆర్ ఉన్న ఆయనే ఇచ్చిండు.
అప్పుడు వరుసగా పడేదా నెల నెల టైంకి?
ఇక టైం కంటే 24 తారీఖు 25 తారీఖు వరకు.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు?
ఇక అప్పుడు ఇక కేసీఆర్ ఉన్నాక నిన్న మొన్న చచ్చిపోయిన ఆయన మా పెద్దరాజు నిన్న మొన్న నుంచి వస్తున్నా.
అయ్యో ఆహా, అయ్యో.
ఏడాది అవుతుంది.
మరి 2500 ఇస్తున్నా అంటారుగా, 2500 ఇస్తా అన్నాడు, ఇస్తున్నా మరి?
ఏమి ఇస్తలేడు.
ఏ 2500 కూడా ఇస్తలేడు.
500 గ్యాస్ వస్తుందా?
ఏది లేదు.
ఏడు వస్తుంది. అవే 960 రూపాయలు గ్యాస్.
ఓ అమ్మ, 1000 రూపాయలు ఇస్తే 40 రూపాయలు ఇస్తుంది.
అవును, 960 రూపాయలు. ఇక
200కి యూనిట్లు ఫ్రీ వస్తుందా ఉచిత కరెంటు?
ఏంటిది?
200 యూనిట్లు కరెంటు
కరెంట్ వచ్చింది.
కరెంట్ వస్తూనే ఉంది.
కరెంట్ వచ్చింది. కరెంట్ అయితే పిరి వచ్చింది.
రైతు బంధు
ఇక రైతు బంధు ఒక్క ఆయన వచ్చినాక ఒక్క పారేసిండో ఏమో మరి, పెద్ద మంది వచ్చినాక ఒక్క పారేసిండు, ఒక్కసారి వచ్చింది.
రేవంత్ రెడ్డి వచ్చినాక ఒకసారి వచ్చిందా?
మళ్ళీ వస్తుందో ఏమో మళ్ళీ, కానీ ఏమో
యూరియా దొరుకుతుందా సమకాలంలో టైంకి?
ఇక సాయం కంటే అప్పుడే వచ్చింది నాయన మరి.
ఇప్పుడు అంటే ఫోన్లలో దొరుకుతుందట యూరియా, మరి ఫోన్లలో అయితే తెచ్చుకోగలుగుతారా?
అవునంటగా నాయన, మరి ఎట్టిస్తారో ఏమో మరి. మాకైతే పొలం ఉంది. ఇప్పుడు మొన్న
ఫోన్ మరి నడిపి వస్తుందా? ఫోను ఎట్లా నడపాలి, ఫోన్లో ఎట్లా బుక్ చేసుకోవాలో తెలుసా మీకు?
మాకేం తెలుసు నాయన, మేము చదివినాం, మాకు ఏమైనా ఏలు ముద్ర పెట్టమంటే ఏలు ముద్ర పెడతాం, మేము చదివినాం నాయన.
మరి ఫోన్లలో అంటే నీకు ఎట్లా తెచ్చుకుంటావు మరి?
ఏమో మొన్న మరి నా కొడుకులు చేస్తారు, నేనేం చేస్తాను, నా కొడుకులు తెచ్చుకుంటారు, వాళ్ళే తెచ్చుకుంటారు.
అదేలే.
మొన్న కూడా
రైతులకి తెలిసి ఉంటుందా మరి ఫోన్లలో అంటే?
ఇక ఏం తెలుసుందో వాళ్ళకి తెలుసు నాయన, నాకు తెలియదు.
ఇప్పుడు షాప్లో ఉంటే తెచ్చుకోవడం సులువు.
అప్పుడు తెచ్చుకునేది ఏమో ఇప్పుడు ఫోన్లలో అంటుర్రు కదా, ఏమో ఆధార్ కార్డు కొంట పోవాలి, అది కొంట పోవాలి అని అంటుర్రు. మరి ఎట్టిస్తాడో ఏమో నాయన మరి.
యూరియా దొరికేదా?
అప్పుడు మొన్నటిసారి దొరకలేదు బాగా.
అంతే.
మొన్న ఏందో ఆడ అండ్లు ఇచ్చారు, బ్యాంకులలో ఇచ్చారు, దుకాణాలలో, ఇలా బ్యాంకులలో
ఇప్పుడు సబ్సిడీ కూడా ఉండదట మరి అది యూరియాకి.
ఏమో మరి ఎట్టిస్తారో ఏమో అంటుర్రు. ఇప్పుడు అవి ఆధార్ కార్డు కొంట పోవాలి, అది కొంట పోవాలి అని అంటుర్రు. మరి ఏమి ఇస్తాడో ఏం చేస్తాడో ఇక తెలియదు.
బతుకమ్మ చీరలు అని ఇందిరమ్మ చీరలు ఇస్తారు కదా, కేసీఆర్ ఉన్నప్పుడే బతుకమ్మ చీరలు ఇచ్చిర్రు, ఇప్పుడేమో ఇందిరమ్మ చీరలు ఇస్తారు, తెచ్చుకురా మరే?
అవును, మాకు ఇవ్వలే నాయన.
పట్టు చీరలట మంచిగా నాణ్యంగా ఉన్నాయట.
ఓ గట్లనే ఉన్నాయి పాఠశాలలో ఉన్నాయి. కానీ అందరం మేము పోయి మొత్తుకున్నాం కూడా, కానీ మాకు ఇవ్వలేదు. మరి ఇస్తా అన్నది ఎలక్షన్లు అయిపోయినాక ఇస్తా అన్నారు. ఏది ఎలక్షన్లు అయిపోయి కూడా 8-10 దినాలు అవుతుంది.
డ్వాక్రా మహిళలకు రుణం లేని వడ్డీలు కూడా ఇస్తానన్నారు, వడ్డీ లేని రుణం.
ఇక ఏమి ఇస్తలేరు నాయన ఈ ఊళ్ళో అయితే. మరి ఇంకెక్కడ ఇస్తుర్రేమో కానీ మా ఊళ్ళో అయితే ఇస్తలేరు.
పొదుపు సంఘాలు ఉన్నారా మీరు?
మేము ఉన్నాము ఇప్పుడు అయితే.
ఓకే.
అంటే ఇగో నాయన అది కూడా చెప్తాను నేను, ఇంతవరకు ఇగో ఇట్లనే అయినాము, ఇయ్యరు 60 ఏళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళకి ఇయ్యరు అని అంటే, అయితే మా నాయన మాకు ఇచ్చేసేయండి అన్నాం. అంటే ఇచ్చేసిర్రు. ఇచ్చేసినాక మళ్ళీ ఏం చేసిర్రు, ముసలాళ్ళు ముసలాళ్ళు మళ్ళీ కట్టుకోండి అని 200 కట్టబెట్టిర్రు. కట్టబెడితే కట్టినాం. కట్టి మరి మొదలుకొని ఏడును ఆ పైసలు కానీ మళ్ళీ కట్టుకుంటలేరు.
కేసీఆర్ ఉంటే మంచిదా, cm revanth reddy ఉంటే మంచిదా?
ఏమో కేసీఆర్ ఉంటే మంచిగా అనిపించింది ఆయన అన్నిటికీ.
అంతేనా? ఏమో ఆయన బక్కపల్చడు, ఆయన ఏం చేస్తారంటారుగా
ఏమో మరి కానీ అప్పుడైతే 2 ఏళ్ళు ఆయననే 2 మాటలు అది చేస్తుంది.
10 సంవత్సరాలు మంచిగా చేసిండే మరి 10 సంవత్సరాలు?
10 సంవత్సరాలు చేసి ఇక చేసిండు ఘటన. ఇక ఎవరు వచ్చి మనం కష్టం చేసుకుంటేనే మనకు బుక్కలకు వస్తుంది.
అదే మనం అంతేలే కానీ వాళ్ళది కూడా చూడాలిగా మనం.
ఇక చూడాలి మరి, ఇక చూతాం మరి, చూస్తూనే ఉన్నాం కదా, చూతాము మరి. ఎవరు మంచోళ్ళు అంటే వాళ్ళకి, ఎవరికి వేయమంటే వాళ్ళకి ఇస్తాం నాయన. మాకు చదువు రాదు, శాస్త్రం రాదు,
అంటే ఇప్పుడు నీకు అన్ని పథకాలు ఎవరున్నప్పుడు మంచిగా వచ్చిందని, కాంగ్రెస్ పార్టీయా బీఆర్ఎస్ పార్టీయా?
గవన్నీ తెలుసు. ఏమో పైసలు తెచ్చుకుంటుంది. ఇక కూర్చొని మాది మేము తింటున్నాం, మాకెవరు ఇస్తారు చెప్పు.
అంతేలే.
ఇక చేతన అయితే లేదు. ఇన్ని రోజులు బయట కన్నా పోయేది నడువులు పని చేస్తలేమని కూర్చొని ఇంటికాడ కూర్చొని తింటున్నాం.
పొలానికి నీళ్లు బారినాయంటే కేసీఆర్ వల్ల అంటావా?
నీళ్ళు మాకు వస్తలేవు నాయన, వస్తలేవు.
ఏం లేదు, బోర్లే.
మేము బోల్రే బోల్రే, మాకు వస్తలేవు ఇంకా. ఏమో అక్కడక్కడ అట్లా వచ్చినాయి అంట కానీ ఇక్కడ వచ్చినాయి అక్కడ వచ్చినాయి కానీ నడుమ ఈ గడల పాయింట్ రాలే ఇంకా మాకు కేసీఆర్ నీళ్ళు అయితే రాలే. ఈ తాగేటు వచ్చినాయి కానీ చేను వారేటు రాలేదు.
యూరియా అయితే అందరు తాగే నీళ్ళు అయితే ఇంటింటికి వచ్చినాయి.
వచ్చినాయి, ఇంటింటికి వచ్చింది నల్లలు. కానీ
cm revanth reddy వచ్చినాక ఏం వచ్చినాయి మరి?
ఏం రాలే, రాలే నాయన రా, ఏం రాలే మాకు.
cm revanth reddy వచ్చినాక ఏం రాలేదా?
ఇగో ఈ రోడ్ అప్పుడు ఆయన ఉండగానే వచ్చింది, కేసీఆర్ ఉండగానే వచ్చినాయి, ఇవన్నీ వచ్చింది.
ఎవరున్నాక రోడ్డు?
అప్పుడు ఉట్టుగానే జర్రంత ఉండే నడుమ, ఇప్పుడు కేసీఆర్ వచ్చినాకనే ఇదంతా వచ్చింది.
అచ్చా,
ఆడ బ్రిడ్జి కట్టించాడు పెద్ద ఆవుకు, ఇక అన్నీ వచ్చినాయి.
అవునా?
కానీ రేవంత్ రెడ్డి వచ్చేసరికి ఏం లేదు నాయన మాకైతే. ఇక ఒక పైసలు ఆయన నాకెవరు చెప్పమనిలే మరి,
ఎవరైనా చెప్పమన్నారు ఏంది ఇట్లా?
మీరు వస్తారా? ఆమెకేం గుర్తు నాయన, ఆమెకేం గుర్తు?
మాకేం తెలుసు
నిజాలేనా నువ్వు మాట్లాడేది?
నిజాన్ని. కానీ మరి రేవంత్ రెడ్డి మంచోడా, మరి ఈ ముఖ్యమంత్రి మంచోడా, మరి మాకేదో మరి మాకు నడిచింది మేము తిన్నది చెప్తున్నా నేనైతే.
రైట్.
మరి అంతే నాయన.